హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ మసాలా curry అండి. చాలా బాగుంటుంది. దీంట్లోకైతే చాలా తక్కువగా మసాలాలు వేస్తాము, మసాలా తక్కువ వేసి చేసుకుంటాము, చాలా బాగుంటుంది. రైస్కైనా, చపాతీకైనా, పుల్కాకైనా, పూరీకైనా, దేనికైనా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాము. కడాయి పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. మసాలా అయితే నేను చాలా తక్కువగా యూజ్ చేస్తాను. దీనికి వచ్చేసి నేను పల్లీ నూనె వేస్తున్నానండి. పల్లీ నూనె అయితే బాగుంటుంది. కొంచెం ఆయిల్ పడుతుందండి దీనికి. ఒక 3 టమాటోస్ తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసా. ఒక్క 2 ఆనియన్స్ పెద్ద పెద్దగా ఉండేటి తీసుకున్నాను, సన్నగా ఇలా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 6 తీసుకున్నాను, సన్నగా చాప్ చేసి పెట్టాను. అల్లం తెల్లగడ్డ వచ్చి 1 ఇంచు అల్లము, ఒక 10 తెల్లగడ్డలు వచ్చేసి సన్న ఇలా దంచి పెట్టేసుకున్నాను. కొత్తిమీర వచ్చి ఒక హ్యాండ్ఫుల్గా తీసుకొని కట్ చేసి పెట్టాను. ఎగ్స్ వచ్చేసి నేను ఒక 6 తీసుకున్నానండి. దీనికి మనం జస్ట్ ఆవాలు కొంచెము, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఒక 4-5 మిరియాలు, అంతేనండి, ఇంకేం వేయం. 2 ఎండుమిర్చి, అంతే, ఇంకేం ఉండవు. ఎగ్ మసాలా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి ఇప్పుడు కొన్ని వేసుకుందాము, తర్వాత ఎగ్ పైన వచ్చేసి కొన్ని వేసుకుందాం. ఓకే, మనం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటే కారం అనేది తగ్గించుకోవాలి. పచ్చిమిర్చితోనే ఈ curry టేస్ట్ వస్తుంది. అల్లం తెల్లగడ్డ వచ్చేసి నేను దంచానండి రోట్లో, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి వదిలేద్దాం. ఈ మంచి కలర్ రావాలి ఆనియన్స్. ఓకే అండి, చూస్తాము ఆనియన్స్. చూడండి, మనకు ఆనియన్ ఈ కలర్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాం. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను. మనము ఏ కర్రీకైనా కూడా మనం అప్పుడప్పుడు దంచి వేసుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఇలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాం ఇప్పుడు దీంతో పాటు. ఇందులో మనం కరివేపాకు యూజ్ చేయాలి. ఓకే, వదిలేస్తాం. 2 మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు మనం టమాటో వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. టమాటో ఫాస్ట్గా మగ్గుతుంది. మనకు టేస్ట్ తగినంత సాల్ట్, అలాగే పసుపు, అలాగే లైట్గా మెంతిపిండి ఒక చిటికెడు వేసామంటే వేసాం అంతే. ఇది మనకు మంచిగా మెత్తగా పేస్ట్లా అయిపోవాలండి. అప్పుడే మనకు ఎగ్గుకు అనేది మసాలా బాగా పడుతుంది. ఓకే, మూత పెట్టి వదిలేద్దాం ఒక 2 మినిట్స్. 1 టీ స్పూన్ ధనియాల పొడి, కారం 1 స్పూను, చాలా ఎక్కువ అవసరం లేదు, పచ్చిమిర్చి వేస్తున్నాం కదా. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక చిటికెడు వచ్చేసి ఇలాచీ పొడి ఫ్లేవర్ కోసం. కొంచెం కసూరి మెతి వేసుకుందామండి.
చాలు. ఇప్పుడు మనం హాట్ వాటర్ వేసుకుందాము. మసాలా బాగా ఉడకాలి కదండి, అందుకని హాట్ వాటర్ వేసాను. ఇంకొంచెం వేస్తాం వాటరు, తక్కువగా ఉంది. మనకు అవసరమైతే వేస్తాం, లేదంటే లేదు. చూడండి, ఇదంతా దగ్గరకు పడాలి, అప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. ఇంకొంచెం వేసుకుందాం వాటరు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకని. ఓకే అండి, మసాలా అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాము. చాలు. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేస్తాం పైన. ఓకే, అలాగే కొంచెం కొత్తిమీర. మూత పెట్టి వదిలేద్దాము ఒక 5 నిమిషాల వరకు. చూడండి, బాగా మనకు కుక్ అయిపోయింది. ఈ విధంగా ఉంటే చాలండి. మసాలా అనేది మనకు ఎగ్ అనేది బాగా పట్టుకునింది. ఓకే, వావ్, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.